పోరాడతాం పోరాడతాం ఫీల్డ్ అసిస్టెంట్ల సమస్యలు సాధించేంత వరకు పోరాడతాం పోరాడతాం ఫీల్డ్ అసిస్టెంట్ల సమస్యలు సాధించేంత వరకు. ఫీల్డ్ అసిస్టెంట్లపై రాజకీయ ఒత్తిళ్లు, ఫీల్డ్ అసిస్టెంట్లపై రాజకీయ ఒత్తిళ్లు.
మీరు ఫోటోలు తీయండి, నేను వీడియో తీస్తాను.
ఫీల్డ్ అసిస్టెంట్ల ఐక్యత జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు.
మీరు మీరు ఫోటోలు తీయండి, నేను వీడియో
ఫీల్డ్ అసిస్టెంట్ల ఐక్యత. ఆపాలి అక్రమ తొలగింపులు, ఆపాలి అక్రమ తొలగింపులు. ఫీల్డ్ అసిస్టెంట్లపై రాజకీయ ఒత్తిళ్లు, ఫీల్డ్ అసిస్టెంట్లపై రాజకీయ ఒత్తిళ్లు, ఫీల్డ్ అసిస్టెంట్లపై రాజకీయ ఒత్తిళ్లు.
మన గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి మన మంత్రి గారు ఎవరు? pawankalyan గారు. ఇద్దరూ కూడా ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత చెప్పినటువంటి వాగ్దానం ఏమిటి? ఏ వాగ్దానం చేశారు వాళ్ళు?
వీడియో తీస్తాను.
మా ప్రభుత్వంలో ఎవరి మీద కక్ష సాధింపు చర్యలు ఉండవు, ఎవరిని కూడా ఉద్యోగాల నుండి తొలగించు అని చెప్పారు.
అమ్మ కూర్చోండి, లేదా వెనక్కి వెళ్ళిపోండి. కూర్చోండి, లేదా వెనక్కి వెళ్ళిపోండి.
మనందరం నమ్మాం, తొలగించలేము అనుకున్నాం, మన ఫీల్డ్ అసిస్టెంట్లందరికీ ఉద్యోగ భద్రత ఉంటుందని నమ్మాం. కానీ గత నలభై ఐదు రోజులు యాభై రోజులుగా జరుగుతున్నటువంటి నాటకీయ పరిణామాల్లో ఇప్పటికీ మాకు వచ్చిన సమాచారం మేరకు పది జిల్లాల్లో రెండు వేల మూడు వందల అరవై మంది ఫీల్డ్ అసిస్టెంట్లు ఇంటికి పంపించారు. ఇంకా ఘోరమైన విషయం ఏంటంటే, మరి మా దృష్టికి వచ్చింది, నలుగురు ఫీల్డ్ అసిస్టెంట్లు ఆత్మహత్యలు చేసుకొని చనిపోయారు. ఒక్క నిమిషం మనందరం ఆ నలుగురు కోసం లేచి నిలబడి మౌనం పాటించాలి. లేచి నిలబడండి అందరూ.
ఫీల్డ్ అసిస్టెంట్ ఐక్యత, ఫీల్డ్ అసిస్టెంట్ ఐక్యత, సిఐటియు, సిఐటియు, ఫీల్డ్ అసిస్టెంట్ ఐక్యత, ఫీల్డ్ అసిస్టెంట్ ఐక్యత.